Bigg Boss హౌస్లో నిఖిల్ అలాగే సోనియా ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదనే చెప్పాలి. నిఖిల్ తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటాడు. కానీ సోనియా మధ్యలో పుల్లలాగొచ్చి ఏదో ఒక గొడవ పెట్టుకోవాలనో లేకపోతే ఏదోలాగా డైవర్ట్ చెయ్యాలనో అనుకుంటది. లేకపోతే బిగ్ బాస్ హౌస్లో కంటెంట్ ఇస్తేనే ఉంచుతారని అనుకుంటాదో ఏమో, మంచిగా ఆట ఆడినోళ్ళను కూడా చెడదొబ్బుతూ ఉంటుందని బయట కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్కే స్విమ్మింగ్ పూల్ టాస్క్. స్క్రీన్స్ మీద నేమ్స్ వస్తూ ఉంటాయి. ఎవరి నేమ్ వస్తే వాళ్ళు ఫాస్ట్గా స్విమ్మింగ్ పూల్లో దూకాలి. బిగ్ బాస్ ఈ టాస్క్ ఇచ్చిన తరుణంలో సోనియా నిఖిల్తో అంటుంది, నువ్వు లూజర్వి, నేను లూజర్తో ఉండను అంటూ సోనియా నిఖిల్ అంటుంది. నిఖిల్ నీ ఇష్టం, అడ్డదారులు తొక్కిన గెలుపు కంటే లూజ్ అవ్వడమే పర్ఫెక్ట్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతకీ ఈ డైలాగ్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సోనియా నిఖిల్కి చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. నిఖిల్, నువ్వు ఈ టాస్క్లో ఎలాగన్నా విన్నర్గా నిలవాలి, అది ఎలా అయినా సరే అంటే నేను అడ్డదారిగా తొక్కను, నేను కరెక్ట్గానే ఆడతాను, నచ్చితే ఉంటాను లేకపోతే బయటకు వెళ్ళిపోతాను అంటే సోనియాకి ఎక్కడలేని మంటొచ్చేసి నేను నీలాంటి లూజర్తో ఉండను, నేను ఇండివిజువల్గానే బ్రతుకుతానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏదేమైనా సరే నిఖిల్ని చెడదొబ్బడానికి సోనియా బాగానే ప్లాన్ చేస్తుంది. ఇలాగే గనక నిఖిల్ సోనియాని అవాయిడ్ చేస్తూ ఉంటే నిఖిల్ ఆట సూపర్ ఉంటుంది. ఏదేమైనా సరే వీకెండ్ నాగార్జున గారు రావాలి, నిఖిల్కి మంచిగా బూస్టప్ ఇవ్వాలి, ఆ తర్వాత నిఖిల్ ఆట ఏంటనేది మొదలు పెట్టడనే కామెంట్స్ వస్తున్నాయి. మరి సోనియా నిఖిల్తో అన్న మాటలపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.